అందరికీ hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈ రోజైతే మనకు స్నాక్స్గా బాగా పనికొచ్చే మురుకు అండి. ఇది తట్ట మురుకైనా అనొచ్చు, రకరకాలుగా పిలుస్తుంటారు రకరకాల ప్రదేశాల్లో. ఇది టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ స్నాక్స్గా పెట్టారంటే చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. ఇది ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఈ కప్పుతో రెండు కప్పుల బియ్యం పిండి అండి. ఇది లెక్కకైతే మనకు టూ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది. అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి. ఇంతే అండి, రెండు ఐటెంలు దీంట్లో పిండి ఐటెం అనేది. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను వాము వేసుకోవాలి. వాము వేసేటప్పుడు కొద్దిగా మనం ఇలా నలుపుకుని వేసుకుంటే ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే దీంట్లో కొద్దిగా పసుపు కలర్ కోసము, కొద్దిగా కారం అండి, రుచి తగ్గ ఉప్పు వేసుకుని దీంట్లోనే మనము ఒక మీడియం సైజ్ చెంచాతో నూనె అయితే పోసుకుందాం. మామూలు నూనె అండి, వేడి నూనె కాదు. ఇప్పుడు మనం వేసిన ఐటమ్స్ మొత్తం పిండిలో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి మనం ఒక ఐదు నిమిషాలైనా. ఎందుకంటే మనం బియ్యం పిండి శనగపిండి వేసాం కదా, ఆ పిండి మొత్తం బాగా కలవాలి. మనం వేసిన ఐటమ్స్ మొత్తం పసుపు, ఉప్పు, కారము, జీలకర్ర, వామంతా వేసాం కదా, అది మొత్తం బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా మనం నీళ్ళు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఫస్ట్ నీళ్ళైతే ఎక్కువగా వేసుకోకూడదు. చూసారు కదా, ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలి పిండిని. పిండిని ఎంత మడతనా చేసుకుంటే మనకు మురుకు అనేది అంత క్రిస్పీగా వస్తుందండి. మరీ మనకు చపాతి పిండిలాగా కాకుండా, మరీ గట్టి కాకుండా, మరీ మెత్తగా కాకుండా కొంచెం మధ్యస్థంగా ఉండాలండి. మధ్యస్థంగా కొంచెం గట్టిగా ఉండాలి. ఎందుకంటే మరి మెత్తగా ఉన్నా కూడా మనకు కాల్చేటప్పుడు మెత్తగా వచ్చేస్తాయి, క్రిస్పీగా రాకుండా. దీన్ని ఒక్క ఐదు నిమిషాలు పక్కన పెట్టేస్తాం, మూత పెట్టేసి. ఐదు నిమిషాల తర్వాత మన పిండి అయితే బాగా సెట్ అయిపోయింది. ఇది ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం లేదండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. జస్ట్ ఇప్పుడు జంతికలు గొట్టం ఉంది కదా, ఈ గొట్టం అయితే ఈ టైప్ ఉండే ప్లేట్ని అయితే తీసుకున్నాను. దీంట్లో ఐదారు ప్లేట్లు వస్తాయి కదా, మనకు ఈ షేప్ కావాలి కాబట్టి మురుకు ముళ్ళులాగా వస్తుందండి. ఆ షేప్ అయితే తీసుకున్నాను. లోపల కొద్దిగా మనము నూనె అయితే పూసుకోవాలండి. ఎందుకంటే పిండి పెట్టినప్పుడు అది మనం ప్రెస్ చేసేటప్పుడు బాగా ఈజీగా జారుతుంది. ఖచ్చితంగా నూనె అయితే జంతికల గొట్టంలో పోయాల్సిందే. ఇప్పుడు దీంట్లో పై భాగం ఉంటుంది కదా, దాన్ని కూడా కొద్దిగా మనము పూసుకొని పిండి ఎంత కావాలో అంత దాంట్లో ఫిల్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె అయితే వేసుకునేద్దాము. నూనె వేడెక్కిన తర్వాత మనము ఏ షేప్ అంటే ఆ షేప్ని జంతికలు వేసుకోవచ్చండి. నేను షేప్ అని లేదు, ఎలా అంటే అలా వేసాను. ఎందుకంటే ఇది పెద్దదిగా రావాలి కదా, తట్టమురుకులాగా అలా పిండేసానండి. మీరు కావాలంటే చిన్న చిన్నవైనా వేసుకోవచ్చు. ఫస్ట్ నూనె అనేది బాగా వేడెక్కేయాలండి. మనం పిండిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలి. చూసారు కదా, నేను రౌండ్గా ఎలా అంటే అలా వేసాను. మీరు కావాలంటే ఏ షేప్ అయినా ఇచ్చుకోవచ్చు. జస్ట్ మనము పైన బబుల్స్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బబుల్స్ తగ్గాయి కదా, దీన్ని అయితే రెండో పక్క మనము కాల్చుకుందామండి. చూసారు కదా, షేప్ మనకు కొంచెం వెరైటీగా వచ్చింది కదా, దీన్నే తట్టమురుకు అంటారు. రకరకాల పిలుస్తుంటారండి ఒక ఏరియాలో. తట్టమురుకు అంటే తమిళనాడు సైడ్ వేరే సైడ్ ఇంకోటి వస్తుంది. మన సైడ్ అయితే ఈ ముళ్ళుగా ఉండే జంతికల్ని ఈ విధంగా మనము పెద్దగా వేసుకుంటే చూడడానికి కూడా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు దీన్ని. ఇప్పుడు దీన్ని తీసేద్దామండి. కరెక్ట్గా మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది క్రిస్పీగా.
ఒక వాయి వేసిన తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాలు గ్యాప్ ఇవ్వాలండి. ఎందుకంటే నూనె అది మళ్ళీ మనకి హీట్ ఎక్కాలి కదా. స్టవ్ అయితే నేను ఇప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టాను. స్టార్టింగ్లోనే మనం హై ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ పిండుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలి. సెకండ్ టైం కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పిండుకున్నామంటే మనం కరెక్ట్గా కుక్ అవుతాయండి. హై ఫ్లేమ్లో పెట్టేసామంటే తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల పచ్చిగానే ఉంటాయి. అలా కాకుండా కాల్చేటప్పుడు మనం రెండో వాయిలో మూడో వాయిలో మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇదే విధంగా మనం వాయిల్ వాయిల్కి అయితే వేసేద్దాము. షేప్ చూసారు కదా ఎంత బాగుందో, ఒక పువ్వులాగా. మన జంతికలు అయితే రెడీ అయిపోయాయండి. మురుకులైనా అనొచ్చు మీరు. ఇప్పుడు దీన్ని అయితే ప్లేటింగ్ చేద్దాము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకు ఈవినింగ్ టైం స్నాక్స్గా కానీ లేదా మన పెద్దవాళ్ళకు టీ టైంలో స్నాక్స్ కానీ పెట్టండి, సూపర్గా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. చేసి కేవలం పదే పది నిమిషాలు అయిపోతుందండి. ఎప్పుడు బజ్జీలు బొండలు కాకుండా ఈ విధంగా వేసి చూడండి. చూసారు కదా మన మురుకులు ఎంత క్రిస్పీగా బాగా గుల్లగా వచ్చాయండి. తినేటప్పుడు మనకి ఎక్కడ గుచ్చుకోవు, చాలా ఈజీగా కూడా డైజెషన్ అవుతాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends friends.